ఆనరబుల్ యూనియన్ మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ అండ్ కార్పొరేట్ అఫైర్స్ గౌరవనీరాలు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు గౌరవనీయులు జనసేన అధినేత ఈరోజు ఈ గవర్నమెంట్ అంతా సమర్థవంతంగా పనిచేయడానికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి యూనియన్ మినిస్టర్ చంద్రశేఖర్ గారికి గౌరవనీ నారా లోకేష్ గారికి పయ్యావుల్ కేసు గారికి నారాయణ గారికి సెక్రటరీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాగరాజు గారు ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారు డిఫరెంట్ బ్యాంక్స్ సంబంధించిన చైర్పర్సన్స్ ఎండీస్ సిఈఓస్ బ్యాంక్స్ అదే మరియు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అదే మరి కార్యక్రమానికి వచ్చినటువంటి రైతు సోదరి సోదరి మండలందరికీ నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఇటీవలే ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ పనులు పునః ప్రారంభించారు మీ అందరికీ ఒక ఆలోచన ఉంటుంది రెండు వేల పద్నాలుగులో నూతనమైన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా పోవాలని ఆలోచించినప్పుడు నాకు అండగా వచ్చి మీరు రాజధాని కట్టాలనుకుంటున్నారు మేము సహకరిస్తామని మొట్టమొదటిసారిగా వచ్చి చెప్పింది అమరావతి రైతులని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇంత స్ఫూర్తితో దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పోలింగ్లో మేము ఇస్తామని ఆ రోజు వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు ఈ రోజుటికి కానీ ఇంకా భవిష్యత్తులో కూడా నాకు తెలియదు కానీ ప్రపంచంలోనే స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పోలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ప్రధానమంత్రి గారు వచ్చి పనులన్నిటికీ పునః ప్రారంభం చేశారు పనులు కూడా స్పీడ్ అందుకున్నాయి రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తిగా మార్చికి పూర్తిగా కంప్లీట్ చేసేట్టుగా దానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అయితే ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్టీ నిర్మలా సీతారామన్ గారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక ఇంపాసిబుల్ థింగ్ ప్రారంభించాం పనులు స్పీడప్ చేసే సమయంలో గవర్నమెంట్ పోయింది ఐదేళ్ళు విధ్వంసం జరిగింది మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మాటలో చెప్పాలంటే మాకంటే స్పీడ్గా పదహైదు వేల కోట్ల రూపాయలు అమరావతికి డబ్బులు ఇవ్వడమే కాకుండా పన్నులు ప్రారంభించమని భరోసా ఇచ్చిన వ్యక్తి నిర్మలా సీతారామన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అక్కడి నుంచి ఈరోజు మీరు చూస్తే పదహైదు బ్యాంకులు వివిధ బీమా సంస్థలు పదమూడు వందల ముప్పై నాలుగు కోట్లతో Erojikada Foundation Leskunam. I am requesting all bankers. Nowhere in the country there is a financial city. Only financial district I created in Hyderabad long back. This is another financial city I am creating. This is the first of its kind, one place, all banks. అండ్ అల్స్ ఫైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ కమింగ్ హియర్ దీంతో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఉపాధి వస్తుంది ఈరోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏపీ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కెనరా బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇండియన్ బ్యాంక్ నాబార్డ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఐడిబిఐ బ్యాంక్ ఎల్ఐసి న్యూ న్యూ ఇండియా అష్యూరెన్స్ ఇన్షూర అష్యూరెన్స్ కంపెనీ లిమిటెడ్ ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా This land is given to you. Foundation, we have laid by honourable finance minister. Garu. I am requesting with the record time, you have to complete this project. That is where all buildings you have to do one of the most beautiful buildings. You have constructed so many things. You may not get this opportunity again. Why I am saying. We may improve buildings, you may construct buildings. In new city, that to capital, rare opportunity to get to build new buildings. This city we are building differently. For all those things, we need your cooperation and support for building not only Amaravati and also state of Andhra Pradesh. I am very happy today. If you see here our honourable Prime Minister, we were in eleventh economic status, that is 2014, largest economy for eleventh. Now we have come to fourth largest economy. Next year we are going to reach third largest economy. Always I am saying one thing: all bankers are here. I used to quote always in family, in house, finance ministry is only women. Men will go and get some money, they will give it to women. How to manage, we'll leave it to our family members, who is the head of the family, particularly women. She is the finance minister of a family. Today you are seeing the restructuring everything. Honourable Finance Minister is doing wonderful work. I have seen so many Finance Ministers as on today, with my 45 years career, and the fourth time a Chief Minister. I have seen my own Ministers. I have dealt with Union Finance Ministers. But the way she is thinking and restructuring and also everything, how she is working, if you can go through amazing experience for me also, person like me. Never I praise anybody. Really I'm telling by seeing her capability and also by seeing our honorable prime minister efficiency. I don't have any doubt India will reach third place another one year. By two thousand three eight three three eight, second place. By 2047, number one globally, India will reach. It is going to happen. In that, we need bankers here to move in that direction. There is no compromise for first place. Everything is possible, but we need more and more leaders. Honorable Prime Minister is leading. Honorable Finance Minister, she is doing extraordinary work. Only one example I will tell. Super so GST. Nobody imagined. And also, all opposition parties. Even my secretaries came and told me, Sir, if you do this, Andhra Pradesh will have so many difficulties. At that stage, she managed very well and assured everybody with this reform there will be employment generation there will be saving for the common man and also economy will grow from strength to strength that is our so many if you see in any institution there are some deficiencies even in our economy there are some structural deficiencies one by one she is correcting షీఈ్ స్ట్రెంగ్ స్ట్రెంగ్ ది నేషన్ బై స్ట్రాంగ్ ఫైనాన్షియల్ సిస్టమ్స్ ఐ రియలీ అప్రిషియేట్ మనందరం కూడా మనస్ఫూర్తిగా వారిని అభినందించే సమయం అలాంటి వండర్ఫుల్ వర్క్ షీస్ డూయింగ్ ఐ రియలీ అప్రిషియేట్ ఆమ్ మేడం ఫర్ ఎక్స్ట్రాడనరీ పర్ఫార్మెన్స్ ఈరోజు ఇంకొక ప్రధానమైన కార్యక్రమం మీరు చూస్తే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యాస్ట్రోఫిజిక్స్తో ఒక ఎంఓయు చేశాం ఐదు ఎకరాలు భూమి కూడా ఇచ్చాం ఇక్కడ ప్లానిటోరియం ఎడ్యుకేషన్ సెల్ ఎస్టాబ్లిష్ అనేది ముందుకు వచ్చారు మైసూరు తర్వాత ఇక్కడ స్టార్ట్ చేశారు మేడం గారికి ఎప్పుడు క్రియేటివ్ అంటే చాలా ప్యాషన్ నేను పోయినప్పుడు అక్కడ చేశాను ఇక్కడ కూడా చేస్తే బాగుంటుందంటే నేను ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేశాను ఇట్ ఈస్ ఎ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఫర్ యూత్ ఎందుకు ఈ మాట ఆడుతున్నారంటే ఆంధ్రప్రదేశ్లో మీరు ఒకసారి ఆలోచిస్తే అనేక ఇనిషియేటివ్ తీసుకున్నాం ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలను అధిగమించడానికి మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్కి స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బైఫరికేషన్ అయ్యింది నూతన రాష్ట్రం అగ్రికల్చర్ ఎకానమీ అర్బన్ పాపులేషన్ లేదు అసలు రాజధాని లేదు నాలెడ్జ్ ఎకానమీ కూడా హైదరాబాద్కే పరిమితమైంది ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడికక్కడ ఏ విధంగా ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలని ఒకటి ఐదు సం పది సంవత్సరాల మురుపు జరిగిన బైఫరికేషన్ తర్వాత ఫర్దర్గా జరిగినటువంటి డ్యామేజ్ ఈ రెండు కూడా ఫ్లెక్సిబిలిటీ లేని పరిస్థితికి వచ్చింది ఇక్కడే బ్యాంకర్స్ ఉన్నారు మొత్తం రాష్ట్రంలో తిరిగి బ్యాంక్ రుణాలు కూడా పే చేయలేని పరిస్థితి వచ్చే పరిస్థితికి వచ్చాం ఇప్పుడిప్పుడు అవన్నీ రివైవ్ చేస్తున్నా ఎక్కడ చూసినా అన్నీ జరిగే పరిస్థితి వచ్చింది అయితే ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ చేయగలిగామంటే వెంటిలేటర్ పై నుండే ఆంధ్రప్రదేశ్ ఎకానమీని బయట తీసుకొచ్చిన ఘనత కేంద్రానిది దానికి నాయకురాలు నిర్మలా సీతారామన్ గారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా పేషెంట్ అయితే బయట రాగలిగాం కానీ ఇంకా కూడా నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉంది నాకు ఆ నమ్మకం ఉంది అగ్రిటెక్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇంకొక పక్కన లేటెస్ట్ టెక్నాలజీస్ పైన ఫోకస్ చేస్తున్నాం అందుకే కేంద్రం తీసుకున్న అన్ని రిఫార్మ్స్ అడ్వాంటేజ్ తీసుకుని ఈరోజు ఏరోస్పేస్ సిటీ స్పేస్ సిటీ స్పేస్ సిటీ లేకపోతే డ్రోన్ సిటీ లేకపోతే ఎలక్ట్రానిక్ సిటీ గ్రీన్ ఎనర్జీ యు నేమ్ ఎనీథింగ్ ఇన్ ఇండియా ఈవెన్ సెమీ కండక్టర్ ఎవ్రీథింగ్ వీఆర్ లాంచింగ్ ఐఎమ్ కాన్ఫిడెంట్ విత్ ఆల్ అవర్ ఇనిషియేటివ్స్ ఆంధ్రప్రదేశ్ విల్ ఎమర్జ్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఇన్ ఫ్యూచర్ ఐ డోంట్ హెవ్ ఎనీ డౌట్ అబౌట్ ఇట్ అలాంటి సందర్భంలో ఇంకొక పక్కన మనం ఒకసారి చూస్తే ఈరోజు కొండే రైతులను కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఎందుకంటున్నానంటే మీరు చాలా ఇబ్బందులు పడ్డారు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు నేను ఒకటే మీ అందరికి ఆమె ఇస్తున్న యాభై ఆరు వేల కోట్ల రూపాయలు విలువైన తొంభై ఐదు ప్రాజెక్టులు ప్రారంభించాం ఇప్పుడు తొందరలోనే స్పీడ్ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తవుతుంది అదే సమయంలో నిన్నే అమరావతి సిఆర్డిఏ ఇనాగ్రేట్ చేసుకున్నాం ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేయడం కేంద్రం కూడా రైల్వే లైన్ కూడా క్రియేట్ చేశారు ఈ సిటీకి దగ్గర దగ్గర ఏడు నేషనల్ హైవేస్ కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కానీ పూర్తి కాగలిగితే నా ఆలోచన ఒకటే ఆ రోజు హైదరాబాద్ బ్రౌన్ ఫీల్డ్ సిటీ రెండు సిటీలు ఉంటే మూడో సిటీ యాడ్ చేశాం హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే దానికి సైబరాబాద్ యాడ్ చేశాం ఇట్ ఈజ్ ఎ గ్రీన్ ఫీల్డ్ సిటీ అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గ్రీన్ ఫీల్డ్ సిటీ డెవలప్ చేయాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది బట్ డిఫికల్ట్ ఆ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాం టుమారో భారతదేశం గర్వపడే విధంగా ఈ అమరావతి రూపుదిద్దుకోవడం గ్యారంటీ అని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా యు నేమ్ ఎనీథింగ్ గ్రీన్ బిల్డింగ్స్ గ్రీన్ ఎనర్జీ అండ్ ఆల్సో ఆల్ ఒక వాటర్ అయితే ప్లెంటీ ఆఫ్ వాటర్ బ్లూ యొక్క బ్లూ గ్రీన్ అండ్ ఆల్సో బ్యూటిఫికేషన్ ఇఫ్ ఇస్ నో వేర్ ఇన్ ది కంట్రీ this type of hills all these combinations we are going now all utilities underground that is duct no cutting of roads we are going to have we are going to spend huge amount of money on green cover and also net zero these are all the new concepts we are bringing ultimately except green energy even regular power we may not use in Amravati. that is the specialty in amaravati i am very happy to announce all of you, all bankers after retirement, this will be the city you have to settle here. you will have more premium of 20, 30 years lifespan. that is our guarantee. it is going to happen. this will be the best city. we are going to make it. as on today, we Juste just with srm. ఎన్ఐడి బిట్స్ పిలాని ఇండియా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ లీగల్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ ఇవే కాకుండా ఇంకా చాలా యూనివర్సిటీస్ ప్రపంచంలో ఉండే బెస్ట్ యూనివర్సిటీస్ అన్నీ అమరావతికి వస్తాయి ఇంకొక పక్కన మీరు చూస్తే క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ కంప్యూటర్ వచ్చింది జనవరికి అంతా స్టార్ట్ చేస్తాం ఆల్ బ్యాంక్స్ ఆర్ అవేర్ ది వాల్యూ ఆఫ్ క్వాంటమ్ కంప్యూటింగ్ కాబట్టి రాబోయే రోజుల్లో అక్కడనే మీకు ఒక టవర్ కూడా ఇచ్చి అవసరమైతే ఆల్ యువర్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా సేఫ్గా చేయాలనో చేసే పరిస్థితి వస్తుంది దిస్ సిటీ ఫైనాన్స్ సిటీ విల్ బి డిఫరెంట్ కంపేర్ టు ఆల్ అవర్ యువర్ ఆపరేషన్స్ ఆల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకపోవడానికి ఏం చేయగలుగుతామో చేసే విధంగా మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఈరోజు మన ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆ రోజు మీకు యూపీఐ తీసుకొస్తే ఈరోజు వేరే దేశాలు మన మీద ఆధారపడే ఆ ప్రోడక్ట్కి మన మీద ఆధారపడే పరిస్థితికి వచ్చారు ఒకప్పుడు మనం రిఫార్మ్ తీసుకొస్తే ఏదైతే టెలికమ్యూనికేషన్ రిఫార్మ్ తీసుకొస్తే ఇప్పుడు ఫోర్ జీ మనం ప్రోడక్ట్ని తయారు చేసే పరిస్థితికి వచ్చాం ఇలాంటివి చాలా వస్తాయి నిన్న కూడా సిఏఐ పార్ట్నర్షిప్లో ముప్పై ఆరు ఎంఓయ్యలు చేశాం నలభై నాలుగు వేల ఏడు వందల యాభై మూడు కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి అల్టిమేట్గా ఎనీ లేటెస్ట్ టెక్నాలజీస్ అమరావతి విల్ బి ఏ హబ్ క్వాంటమ్ వ్యాలీ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ఇలాంటివన్నీ చేయడానికి ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఫైనల్గా ఇండియా నాకు ఏ మాత్రం అని లేదు రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ సిటీగా తయారవుతుంది నెంబర్ వన్ కంట్రీగా తయారవుతుంది అయితే అందులో రెండు వేల నలభై ఏడుకి ఇండియాని ముందుకు తీసిపోయే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గణనీయమైన రోల్ ప్లే చేస్తుందని చెప్పి కూడా ఈ సభ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అయితే ఈరోజు చాలా సమస్యలు సౌత్ ఇండియాలో లోయెస్ట్ పర్క్యాపిటల్ ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఐ స్టార్టెడ్ నాలెడ్జ్ ఎకనమీ అని హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాలెడ్జ్ ఎకానమీ ఐటి బయోటెక్నాలజీ ఫార్మా ఎవ్రీథింగ్ వీ స్టార్టెడ్ నవ్ ఐమ్ స్టార్టింగ్ జీరో ఆర్ మైనస్ బట్ విత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ రీసెంట్లీ మేడం ఐఎమ్ వెరీ హ్యాపీ ఈ స్టేజ్ నుంచి మీరు పోలవరం ఏ విధంగా రీస్ట్రక్చర్ చేశారని నేను చూశాను ఆశ వదులుకున్న పోలవరాన్ని మళ్ళీ డయాఫామ్ వాళ్ళు కూడా కొత్త మీరు ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా మీరు డ్యామేజ్ అయ్యింది దీనివల్ల భవిష్యత్తులో చాలా సమస్యలుంటాయి అదనంగా డబ్బులైనా పర్వాలేదు అంటే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లతో ఒక డయాఫామ్ వాళ్ళు కట్టి దాన్ని రిపేర్ చేస్తే రెండు మూడు వందల కోట్లు అవుతుందంటే కాదు కొత్తగా వెళ్ళమని అదనంగా వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు ఐఎమ్ అషూరింగ్ యూ బై టూ జీరో టూ సెవెన్ బిఫోర్ మార్చ్ వీ వాంట్ టు కంప్లీట్ ది ప్రాజెక్ట్ అండ్ వీ టు డెడికేట్ ది నేషన్ దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ యు వర్కింగ్ రెండు వేల ఇరవై ఎనిమిదికి మీ అందరి సహకారంతో అమరావతి ఒక స్థాయికి వస్తుంది ఇంకొక పక్కన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్నో ఉద్యమాలు జరిగాయి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఉద్యమాలు చేసి ప్రాణ త్యాగాలు చేసి ఆ ప్రాజెక్టు సాధించుకుంటే ఇటీవలది సిక్ అయ్యే పరిస్థితి వచ్చింది ప్రైవేటైజేషన్కు పోయే పరిస్థితికి వచ్చింది ఆ సందర్భంలో తెలుగు ప్రజల యొక్క సెంటిమెంట్ని కాపాడడానికి మీరు ముందుకు వచ్చారు మీరు పడిన తప్పని నేను చూశాను దాన్ని ఏ విధంగా స్ట్రక్చర్ చేయాలో చేయడమే కాకుండా మళ్ళీ దీన్ని ముందుకు తీసుకపోవడానికి కాంపిటేటివ్గా తయారు చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ చేశారు అదే మరిగా బిగ్ ప్రాజెక్ట్స్ మీరు చూస్తే రిఫార్మ్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ వచ్చిన ఏకైక ప్రాజెక్టు గూగుల్ విశాఖపట్నంలో డేటా సెంటర్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని అనుమానాలు ఇవన్నీ అడిగితే వాళ్ళ అనుమానాలన్నీ నివృత్తి చేసి ఆ ప్రాజెక్టు విశాఖపట్నానికి వచ్చిందంటే అది పూర్తిగా మీ సహకారం ప్రధానమంత్రి ఆశీస్సులు దీనికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా ఆల్వేస్ ఎందుకంటే మీరు చేసే ఈ అభివృద్ధిలో ఈ రాష్ట్రం కూడా భాగస్వాములు కావాలి అందుకే ఈరోజు పోలవరం పూర్తయిన తర్వాత అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్కి ఒక అడ్వాంటేజ్ ఉంది గోదావరి కృష్ణ దీంట్లో కూడా గోదావరిలో ఎక్కువ నీళ్లు సముద్రానికి పోతున్నాయి ఆవరేజిన వంద సంవత్సరాలు చూస్తే రెండు వేల ఎనిమిది వందల టీఎంసీ నీళ్లు సముద్రానికి పోతున్నాయి అందులో రెండు వందల టీఎంసీ నీళ్లు వాడుకోగలిగితే కరువు అనేమాటి రాష్ట్రంలో రాదు దానికి ఒక ప్రాజెక్ట్ తయారు చేశాం అదే ప్రాజెక్ట్ మీరు చూస్తే పోలవరం నుంచి నల్లమల రిజర్వాయర్కి ఈ ప్రాజెక్ట్ని మీరు కానీ ఈ సంవత్సరం పూర్తి చేస్తే దాన్ని ముందుకు తీసుకెళ్ళి మూడు సంవత్సరాల్లో పూర్తి చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది ఒక వరంగా తయారవుతుంది రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది నీటి సమస్య పరిష్కారం అవుతుంది ఇది ఏ రాష్ట్రానికి కూడా సంబంధించిన ప్రాజెక్టు కాదు సముద్రం లేకపోయే మిగులు జలాలు వాడుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశ ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటిచ్చే పరిస్థితి వస్తుంది దీనికి సహకరించవలసిందిగా మేడం గారిని కోరుతున్నా రెండోది మీరు ఒకసారి చూస్తే రాయలసీమ ఒకప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుందని ఎడారిగా మారిపోతుందనే పరిస్థితికి వచ్చింది తాగేదని గుడి లేని పరిస్థితి వచ్చాయి ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు రాయలసీమని ఒక ఆర్టికల్చర్ హబ్బుగా తయారు చేయాలని ఈరోజు మీరు చూస్తే నలభై యాభై ఆర్టికల్చర్ ప్రొడక్షన్స్ అంతక చేసే పరిస్థితికి వచ్చాం ప్రపంచానికి ఒక హబ్బుగా తయారు చేయడం కోసం ముందుకు పోతున్నాం ఇక్కడ మేడం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా దీన్ని కానీ మీరు ముందుకు ఒకసారి ఆలోచించి సహకరిస్తే కొద్ద ఫైనాన్షియల్ సహకరిస్తే ఇది ప్రపంచానికే గర్వకారణంగా పండ్లు ఎగుమతి కూరగాయలు కానీ పండ్లు కానీ ఎగుమతి చేసే పరిస్థితి వస్తుంది ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది దానికి కూడా సహకరించవలసిందిగా వారిని కోరుతున్నా ఇంకొక పక్కన పూర్వోదయ పూర్వోదయ ప్రాజెక్ట్ కింద ఈ నాలుగైదు రాష్ట్రాలకు ఆర్థిక సహాయం చేయడానికి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు ఇది కూడా ఈ సంవత్సరం ఒక షేప్ ఇచ్చి దాంట్లో కూడా కొంత సహకరిస్తే ఉత్తరాంధ్ర బ్యాక్వర్డ్ ఏరియా ఆ ఏరియా కూడా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది అదే మరి రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలకు కూడా కొంత సహకరిస్తే అక్కడ ప్రాజెక్ట్స్ చేసుకోవడానికి అవకాశం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటి వరకు మీరు సహకరించిన విధానం వల్ల చాలా వరకు రికవర్ అవుతున్నాం కానీ ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఒకటే అష్యూర్ చేస్తున్న మేడంకి ఐదు సంవత్సరాలు మీరు సహకరించండి తర్వాత నిలదొక్కోవడమే కాకుండా దీ ఈ దేశంలో ప్రగతికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఒక బ్యాక్ బోన్గా తయారు చేసే బాధ్యత ఈ రాష్ట్రం తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తూ అందుకనే మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇంకొక రిక్వెస్ట్ కూడా ఇక్కడ రైతులు ఉన్నారు ఇంత మునుపు కూడా క్యాపిటల్ గెయిన్స్ వాళ్ళకందరికి కూడా ఎగ్జిబిషన్ ఇచ్చారు ఒక టైం పెట్టి ఇచ్చారు కానీ ఐదు సంవత్సరాలు విధ్వంస వల్ల వాళ్ళు ఏమీ చేసుకోలేకపోయారు ఆ బెనిఫిట్ రాని పరిస్థితి వచ్చింది మీరు కొంత సమయం ఎగ్జిబిషన్ ఇస్తే ఆ బెనిఫిట్ కూడా రైతులకు వస్తుంది త్యాగం చేసిన రైతులకు స్ఫూర్తినివ్వాల్సిన అవసరం ఉంది దానికి కూడా సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు ఈ సభ చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం వచ్చింది అమరావతి వేగం పుంజుకునింది నాకు ఏమాత్రం అనుమానం లేదు ఇవన్నీ జరిగితే అమరావతి విల్ బి అన్స్టాపబుల్ ఇన్ డెవలప్మెంట్ అని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఒక పుష్ ఇచ్చినటువంటి నేనేదో ఒక బ్యాంక్ ఓపెన్ చేద్దాం అనుకుంటే కాదు అన్ని బ్యాంకులు ఒకేసారి ఓపెన్ చేసి ఏ విధంగా చేయగలుగుతాం ఒక మోడల్ క్రియేట్ చేస్తామని మేడం గారు ముందుకు వచ్చారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్ జై తెలుగు తల్లి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు అన్నట్టుగా మహిళలు ఖచ్చితంగా ద బెస్ట్ ఫైనాన్షియల్ మేనేజర్స్ అదే స్ఫూర్తితో భారతదేశాన్ని ఒక ఆర్థిక వ్యూహాలను దిశానిర్దేశం చేస్తూ అంతర్జాతీయ ఆర్థిక వేదికలపై భారత్ ప్రతిష్టను ప్రపంచం ముందుకు తీసుకువెళుతూ ఒక